దగ్గర దగ్గర 44 సంవత్సరాల ఓల్డ్ బిల్డింగ్ ఇది. 9 ఎకరాల 94 సెంట్లలో ఉన్న ప్రభుత్వ స్థలం ఇది. ఇప్పటికీ 4.5 ఎకరాలు ఖాళీగా ఉంది అధ్యక్ష. గతంలో రిపేర్ కోసం డబ్బులు శాంక్షన్ అయిన మాట వాస్తవమే మంత్రి గారు చెప్పింది. కానీ ఇది రిపేర్లు చేస్తే ఆగే పరిస్థితిలో లేదు అధ్యక్ష. శిథిలావస్థలో ఉంది. పేషెంట్లు కింద పడుకుంటే పైనుంచి ఆ టాపు పెచ్చులుడిపోవటం, సీలింగ్ పెచ్చులుడిపోవటం కానీ ఆ విధంగా దెబ్బలు తగలటం కూడా జరుగుతూ ఉంది. ఏదో రోజు ఏదన్నా ఇబ్బందికరమైన పరిస్థితి వస్తే పైకప్పు కూలిపోయే ప్రమాదం కూడా ఉంది. గోడలు కూడా బాగోలేదు. ఇది రిపేర్ కాకుండా ఇంకా మాకు స్థలం ఉంది కాబట్టి 4.5 ఎకరాలు ఖాళీగా ఉంది కాబట్టి 80 లక్షలు రిపేర్ కోసం శాంక్షన్ చేయించిన డబ్బులు ఉన్నాయి. ఇంకా 1.5 కోట్లు 2 కోట్లు శాంక్షన్ చేస్తే ఇది బ్రహ్మాండమైన బిల్డింగ్ కొత్తది కట్టుకుని దీన్ని వేరే దానికి వాడుకోవటము, లేదంటే డిస్మాంటిల్ చేసి ఏరే అవసరాలకు వాడుకోవటమో చేయొచ్చు అధ్యక్ష. రిపేర్కి అయితే ఎట్టి పరిస్థితుల్లో పనికొచ్చే పరిస్థితుల్లో ఆ బిల్డింగు లేదు అధ్యక్ష. మరొక విషయం ఏమిటంటే ఇది పక్కన కొత్తగా కట్టిన ఒక 80 లక్షలతో కట్టిన దాంట్లోనే మొత్తం అన్ని సెక్షన్లు పెట్టడం, కంజెస్టెడ్, రోజుకు 300 నుంచి 400 మంది అవుట్ పేషెంట్స్ వచ్చే ఇది అధ్యక్ష. గతంలో ఇది 30 పడకల ఆసుపత్రి అయితే గత ప్రభుత్వం జీవో నెంబర్ 143 అమలు చేసి దాన్ని 6 బెడెడ్ హాస్పిటల్ చేసింది అధ్యక్ష. ఇది ఎంత దుర్మార్గం అంటే అధ్యక్ష, 4-5 నియోజకవర్గాలకి ఇది కూడాలి అధ్యక్ష. సబ్బవరం ఇప్పుడు అనకాపల్లి టు ఆనందపురం హైవే ఏర్పడిన తర్వాత విపరీతంగా యాక్సిడెంట్లు జరుగుతుంటే వచ్చేది సబ్బవరం హాస్పిటల్కే అధ్యక్ష. దాన్ని సిఎస్సి చేయమని అడుగుతూ ఉంటే 9 కిలోమీటర్ల డిస్టెన్స్ లోపల 2 ఉండవు, పెందుర్తిలో ఉంది అని అధికారులు చెప్తా ఉన్నారు అధ్యక్ష. పెందుర్తి visakhapatnam జిల్లాలో ఉంది అధ్యక్ష. నేను అడుగుతున్న సబ్బవరం అనకాపల్లి జిల్లాలో ఉంది అధ్యక్ష. దయచేసి మంత్రి గారిని ఈ విషయం కూడా పరిశీలించమని చెప్పి, రిపేర్కి అయితే అది ఎట్టి పరిస్థితుల్లో పనికిరాదండి. ఎందుకంటే 75,000 జనాభా ఉన్న సబ్బవరం మండలం 4 నియోజకవర్గాలకు కూడలి, హైవే జనాలను ఫేస్ చేసే ఒక సెంటరు. దయచేసి దీన్ని కొత్త బిల్డింగ్ కట్టి సిహెచ్సి చేసి సిబ్బందిని కూడా ఇప్పుడు ఇదివరకు 51 మంది సిబ్బంది ఉండేవాళ్ళు అన్నారు అధ్యక్ష, 30 పడకల ఆసుపత్రి ఉన్నప్పుడు. ఇప్పుడు అది 14 6 బెడెడ్ హాస్పిటల్ చేసి 14 మందితో రన్ చేస్తున్నారు అధ్యక్ష. దయచేసి జనాభా దృష్ట్యా కానీ అవసరాల దృష్ట్యా కానీ దాన్ని సిహెచ్సి చేయమని, తర్వాత రిపేర్లు కాకుండా ఇంకా కొంత ఫండ్ ఇచ్చినట్లయితే అది కొత్త హాస్పిటల్ కట్టుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. ప్రజా అవసరాల దృష్ట్యా దీన్ని కొద్ది సీరియస్గా తీసుకోమని మీ ద్వారా మంత్రి గారిని కోరుతూ, మంత్రి గారికి ఈ విధంగా గతంలో లెటర్ ఇచ్చాను అధ్యక్ష, ముఖ్యమంత్రి గారికి కూడా ఇచ్చాను. దయచేసి దీన్ని పరిశీలించమని చెప్పి మీ ద్వారా కోరుతున్నాను. మంత్రి గారు కొత్త బిల్డింగ్ రిపేర్ కాకుండా కొత్త బిల్డింగ్ కట్టిస్తానన్నందుకు మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మాకు కూడా దాతలు చాలామంది ఉన్నారు అధ్యక్ష. మేము బిల్డింగ్ కట్టడానికి 3-4 కోట్లు ఇవ్వటానికి మాకు కూడా చొరవ చూపించే ఎన్టీపీసీ, హిందూజా లాంటి పవర్ ప్లాంట్లు సిఎస్ఆర్ గ్రాంట్ నుంచి ఇచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు. మేము బిల్డింగ్ కట్టిన తర్వాత సిఎస్సి పర్మిషన్ ఇవ్వండి, బిల్డింగ్ మేము కట్టుకుంటాం. తర్వాత డాక్టర్ని, సిబ్బందిని, ఇన్ఫ్రాస్ట్రక్చరు మీరు ఇస్తే మీరు ఒక్క రూపాయి ఇవ్వకుండా బిల్డింగ్ కట్టించే బాధ్యత మేము తీసుకుంటామని కూడా ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష. దయచేసి మీరు సిహెచ్సికి శాంక్షన్ ఇప్పించండి. బిల్డింగ్ మొత్తం ఎంతైనా ఖర్చు పెట్టే బాధ్యత మేము తీసుకుంటాం. తర్వాత సిబ్బందిని మీరు ప్రొవైడ్ చేస్తే సరిపోతుందని కూడా మీ ద్వారా మంత్రి గారికి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.
ఇది ఎంత ఇంపార్టెంట్ సబ్జెక్టో మంత్రి గారికి కూడా అర్థమైంది కనుక ఇక దీన్ని.
Please like, share, subscribe our channel.